హాయ్ అండి. చాలామందికి బ్లౌజ్ భుజాలు అనేవి జారిపోతూ ఉంటాయి. అవి జారకోకుండా మనం ఇలా రెండు చోట్ల కట్ చేసుకుని అలాగే చంక షేప్ ఇలా ఇస్తే కనుక మన బ్లౌజ్ అనేది భుజాలు జారుకోకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇది ఎలా కట్ చేసుకోవాలి ఇప్పుడు కట్ చేసి చూపిస్తాను. నేను ఇప్పుడు కట్ చేసేది మామూలు సాదా బ్లౌజ్ అండి. ఇలాగా రెండు ఫోల్డ్ కింద మనం ఫోల్డ్ చేసుకోవాలి, రెండు మడతల కింద వేసుకోవాలి. చూసారా, వీడియోలో చూపిస్తున్నట్టు ఇలాగా రెండు మడతల కింద వేసుకుని ఖర్చు కోసం మన సాదా బ్లౌజ్కి వెనకాల మడత కోసం ఒకటిన్నర ఇంచు ఎక్స్ట్రా ముందుగానే మనం ఇలా లైన్ గీసుకోవాలి. చూసారండి, ఇలా మడత కోసం తీసుకోవాలి. మన బ్లౌజ్ పొడవు వచ్చి పద్నాలుగున్నర, ఇలా పద్నాలుగు దగ్గర మార్క్ చేసుకోవాలి. మన ముప్పై ఎనిమిదిలో నాలుగో భాగాన్ని తొమ్మిదిన్నర ఇంచులు తీసుకుని రెండు అంగుళాలు ఎక్స్ట్రా ఖర్చు కోసం పెంచుకోవాలి. అలాగే మనం ఛాతీ ఎంత తీసుకుంటామో నడుము భాగాన్ని కూడా అంతే తీసుకోవాలి. ఇలా లైన్ గీసుకున్న తర్వాత ఇప్పుడు మనం నెక్ని తీసుకోవాలి. నెక్ వచ్చి రెండున్నర ఇంచులు, అలాగే షోల్డరు మూడు ఇంచులు, అలాగే చంక పొడవు వచ్చి ఆరున్నర. చంక పొడవుని ఇలా ఆరున్నర తీసుకుంటేనే చక్కగా సరిపోయి మనకి భుజాలు అనేవి జారకుండా ఉంటుంది. చంక పొడవు మాత్రం ఆరు ఐదున్నర తీసుకుంటే కనుక కంపల్సరిగా మన భుజాలు అనేవి జారుతాయి. ఇలా చంక రౌండ్ షేప్ ఒకటిన్నర ఇంచుల దగ్గర తీసుకుని ఇలా రౌండ్గా తీసుకోవాలి. టక్స్ కోసం నాలుగు అంగుళాల దగ్గర ఇలా మార్క్ చేసుకోవాలి. అలాగే కుట్టు కోసం ఆ సైడ్ అరించు ఈ సైడ్ అరించు తీసుకుని ఇలాగ డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు మన బ్యాక్ నెక్ పొడవు వచ్చి తొమ్మిది అంగుళాలు. మనం డిజైన్ ఏదైనా తీసుకోవచ్చు. ఇప్పుడు నేను ఈ బ్లౌజ్కి రౌండ్ షేపు కట్ చేస్తున్నాను. ఇలా బాక్స్ లాగా ఇలా డ్రా చేసుకుని ఒక అరంగుళం దగ్గర ఇలా గీసుకుని రౌండ్ షేప్ తీసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా బ్యాక్ పార్ట్ని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు కటింగ్ చేసుకోవాలి. చాలా సింపుల్గా మనం బ్లౌజ్ కుట్టడం రాని వాళ్ళు కూడా ఇలా చూసుకుంటూ కట్ చేసుకోవచ్చు. మన బ్లౌజ్ని మనమే కట్ చేసుకుని కుట్టుకోవచ్చు. ఇలాగ బ్యాక్ సైడ్ని కట్ చేసుకుని ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని మనం కట్ చేసుకోవాలి. ఇలాగ మనం ఎక్స్ట్రా తీసుకున్న ఖర్చును అలాగా మడత పెట్టేసుకుని ఇప్పుడు మనం ముందుగా కట్ చేసుకున్న బ్యాక్ సైడ్ పార్ట్ని ఇలాగా క్రాస్గా వేసుకోవాలి. మనం ఫ్రంట్ పార్ట్ వచ్చి మనం క్రాస్ కటింగ్ చేసుకోవాలి. ఇలాగా చూసారా, వీడియోలో చూపిస్తున్నట్టు వేసుకుని ఇలాగ మన షేప్ బెల్ట్ కోసం ఆ సైడ్ రెండు అంగుళాలు ఈ సైడ్ రెండు అంగుళాలు తీసుకుని ఇలా మడత పెట్టాలి. ఇలా మడత పెట్టుకుని ఇప్పుడు డ్రా చేయాలి.
ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలా డ్రా చేసుకుని ఫ్రంట్ సైడ్ నెక్ పొడవుని తీసుకోవాలి. ఫ్రంట్ సైడ్ పొడవు వచ్చి ఆరున్నర అంగుళాల దగ్గర ఇలా డ్రా చేసుకుని మనం షేప్ని రౌండ్ షేప్ని కట్ చేసుకోవాలి. ఇలా టేప్ పెట్టి మనం కట్ చేస్తే కనుక ప్రతిదీ చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఫ్రంట్ సైడ్ ఆర్మోల్ కోసం ఇలాగ మరొకసారి రౌండ్గా తీసుకుని మనం ఆల్రెడీ బ్యాక్ సైడ్ ఆర్మోల్ని తీసాము. ఇప్పుడు ఫ్రంట్ సైడ్ ఆర్మోల్ని ఇలాగా రౌండ్గా కట్ చేసుకోవాలి. ఎక్స్ట్రా ఖర్చు కోసం ఇలాగా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మన షేప్ బెల్ట్ కోసం ఒక అంగుళం పైన ఈ సైడ్ వచ్చి ఆరు అంగుళానికి ఇలాగా క్రాస్గా షేప్ ఇవ్వాలి. ఇలా మన ఫ్రంట్ పార్ట్ని మనం డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మెయిన్గా నేను చెప్పాను కదండి, ఇలా రెండు చోట్ల కనుక మనం ఇలా భుజం దగ్గర ఒక అరంగుళం, అలాగే హుక్ సైడ్ ఒక పావంగుళం ఇలా కట్ చేసుకుంటే కనుక మన భుజాలు అనేవి జారుకోకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. అలాగే చంక రౌండ్ కూడా ఇలా మనం ఆరున్నర అంగుళాల దగ్గర తీసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు టక్స్ కోసం ఇలా మనం టేప్ పెట్టుకుని టక్స్ షేపుల్ని ఇలాగా డ్రా చేసుకోవాలి. మనం తీసుకునే కొలతలు బ్లౌజ్ పొడవును బట్టి అలాగే మన సైజులను బట్టి కూడా కొలతలు మారుతూ ఉంటాయి. మామూలుగా థర్టీ సిక్స్ థర్టీ ఫోర్ సైజ్కి మనం ఐదున్నర చంక పొడవు వచ్చి ఐదున్నర ఆరు అంగుళాలు తీసుకుంటాము. అలాగే థర్టీ ఎయిట్ టు ఫార్టీ సైజ్కి ఆరున్నర అంగుళాలు చంక రౌండ్ షేప్ తీసుకోవాలి. అలా తీసుకుంటేనే మనకి చంక లూజ్ అనేది సరిపోతుంది. అన్నిట్లకి మనం ఐదున్నర ఆరు అంగుళాలు తీసుకుంటే కనుక చంక సరిగ్గా రాక మన భుజాలు అనేవి జారిపోతూ ఉంటాయి. అలాగే భుజం దగ్గర ఆ రంగులో హుక్ సైడ్ పావు అంగుళం ఇలా కట్ చేసుకుని ఒకసారి మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాగా షోల్డర్ దగ్గర, హుక్ సైడ్ దగ్గర, అలాగే చంక భాగం ఇలా కట్ చేసి మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో తప్పనిసరిగా నాకు కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ విధంగా షేపులు కూడా డ్రా చేసుకుంటే కనుక మనకి ఫ్రంట్ పార్ట్ చాలా బాగా వస్తుంది. ఇప్పుడు మనం ఇలా డ్రా చేసుకుని కటింగ్ చేసుకోవటమే.
ఇలా మన ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకుని నాట్ అనేది ఇచ్చుకోవాలి. అలాగే ఇప్పుడు షేప్ బెల్ట్ కోసం ఇలా ఫోల్డ్ చేసుకుని మూడున్నర అంగుళాలు ఇక్కడ ఈ చివరి భాగాన మూడు అంగుళాలు తీసుకుని క్రాస్గా షేప్ బెల్ట్ని ఇలా డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకుని ఇప్పుడు కటింగ్ చేసుకోవాలి. చాలా ఈజీ అండి ఇది. ఇలా చూస్తూ కూడా మన బ్లౌజ్ని మనం కట్ చేసుకుని చక్కగా సింపుల్గా మనం కుట్టుకోవచ్చు. ఇప్పుడు స్లీవ్స్ని కటింగ్ చేసుకోవాలి. ఇలాగ నాలుగు మడతల కింద వేసుకుని మన సాదా బ్లౌజ్ కాబట్టి మనం ఫోల్డ్ పెట్టి కుట్టుకోవాలి. దానికోసం ఒక అంగుళాన్ని ఇలా డ్రా చేసుకుని మడత కోసం చూసారా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలాగా డ్రా చేసుకుని బ్లౌజ్ పొడవు వచ్చి ఎనిమిది అంగుళాలు, ఎనిమిది అంగుళాల దగ్గర మార్క్ చేసుకుని ఇలా మన చంక రౌండ్ షేప్ రావడానికి మనం ఛాతీ ఎంత తీసుకుంటున్నామో అంత తొమ్మిదిన్నర అంగుళాల దగ్గర డ్రా చేసుకుని షేప్ కోసం మూడు అంగుళాల దగ్గర డ్రా చేసి ఇలాగ మనం షేప్ తీసుకోవాలి. ఇలాగా తీసుకుంటే కనుక పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు కటింగ్ చేసేసుకోవటమే. చాలా సింపుల్గా మనం కట్ చేసుకోవచ్చు. ఇలా చేతుల షేప్ రానోళ్ళు కూడా ఇలా వీడియో చూస్తూ మన హ్యాండ్స్ని కట్ చేసుకోవచ్చు. ఇలా కటింగ్ చేసేసుకుని ఇప్పుడు బ్లౌజ్ తిరగేసి మీకు చూపిస్తాను. ఇలా బ్యాక్ సైడ్ కూడా ఒక అరంగుళాన్ని కట్ చేసుకోవాలి. చాలా సింపుల్గా మనం కటింగ్ చేసుకోవచ్చు. అదేవిధంగా కుట్టుకోవడం కూడా చాలా ఈజీ. నెక్స్ట్ వీడియో ఈ బ్లౌజ్ని ఎలా కుట్టాలో నేను ఇప్పుడు కుట్టి మీకు చూపిస్తాను. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.